What God is doing in you and for you and in your family, for His kingdom and for His glory. ఇప్పుడు ప్రమాణాలు చెప్పాలి. ఏమి టెన్షన్ వద్దో, సంతోషంగా. మీరు ఎంత త్వరగా చెప్తే అంత త్వరగా రిజిస్ట్రేషన్ అయిపోతుంది, మీ మ్యారేజ్ సర్టిఫికేట్ మీకు వచ్చేస్తుంది. Are you ready?
Yes sir.
Okay. Ankit అను నేను,
అంకిత్ అను నేను,
శ్రేష్ఠ అను నిన్ను, ఇది మొదలుకొని జీవితాంతం కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను మాత్రమే ప్రేమించి
శ్రేష్ఠ అను నిన్ను, ఇది మొదలుకొని జీవితాంతము కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను మాత్రమే ప్రేమించి సంరక్షించి పోషించి
సంరక్షించి పోషించి జీవితకాలమంతా
జీవితకాలమంతా
నీకు మాత్రమే భర్తగా ఉందునని తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో నీతో హృదయపూర్వకముగా ప్రమాణము చేయుచున్నాను.
నీకు మాత్రమే భర్తగా ఉందునని తండ్రి, కుమారులు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో నీతో హృదయపూర్వకంగా ప్రమాణము చేయుచున్నాను.
అమ్మ ఎలా చెప్పాడు చెప్పు? బాగా చెప్పాడు కదా?
చాలా బాగా చెప్పారు.
ఎస్, ఎక్సలెంట్, గుడ్ నాన్న. Now you have to. శ్రేష్ఠ అను నేను, అంకిత్ అను నిన్ను, ఇది మొదలుకొని జీవితాంతం కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి నీకు లోబడి జీవితకాలమంతా నీకు మాత్రమే భార్యగా ఉందునని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో హృదయపూర్వకంగా నీతో ప్రమాణము చేయుచున్నాను.
శ్రేష్ఠ అను నేను, అంకిత అను నిన్ను, ఇది మొదలుకొని జీవితాంతము కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి నీకు లోబడి జీవితకాలమంతా మీకు మాత్రమే భార్యగా ఉందునని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో హృదయపూర్వకముగా నీతో ప్రమాణము చేయుచున్నాను.
ఎలా చెప్పింది?
చాలా బాగా చెప్పింది.
ఎక్సలెంట్. ఓకే, మరి ఇప్పటి వరకు వేల్లో నుంచి చూసావు కదా, ఇప్పుడు వేలు వెనక్కేసి డైరెక్ట్గా చూడు. అందరం చప్పట్లు కొడదాం.
పెండ్లి కుమారుడు పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తెకు ముందు రింగ్ పెడతావా లేకపోతే తాళి కడతావా? రింగ్ పెడతావా. ఓకే, ఏదమ్మా రింగ్ నీ దగ్గరే ఉందా? చాలా భద్రంగా పెట్టావు. ఆ రెండు నా చేతికి. ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, నీ వాక్యములో ప్రసంగి నాలుగు పన్నెండులో మూడు పేటల త్రాడు తెగిపోదని సెలవిచ్చావు. అంకిత్ ఒక పేట, అలాగునని శ్రేష్ఠ మరి ఒక పేట, పరిశుద్ధాత్మ దేవుని వాక్యం మరొక పేట. ఈ మూడు పేటలు కలిపి ఈరోజు ఈ బిడ్డలు నీ సన్నిధిలో పరిశుద్ధుల మధ్య నిబంధన చేసి ఉండగా, ఇదిగో వారు ప్రేమకును వారి నిబంధనలకును సూచనలుగా వివాహ పోలికలు ఈ యొక్క రింగ్స్ వారు ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉండగా, నీ జీవజలముతో ఈ రింగ్స్ను పరిశుద్ధపరచి జీవితకాలమంతా ఒకరినొకరు ప్రేమతో, అనురాగముతో, ఆప్యాయతతో ఒకరికన్నా ఒకరు వారి యొక్క జీవితములో ప్రేమను పంచుకుంటూ వారు గౌరవించుకుంటూ నీ రెండవ రాకడ వరకును అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల యొక్క దీవెనలకు వారసులై నీ మహిమ కొరకు వీరిని వాడుకొనుమని యేసు క్రీస్తు దివ్యనామమున స్తోత్రము చేసి అడుగుచూ ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. నువ్వు తీసుకో, రింగ్ తీసుకో. గట్టిగా చెప్పాలి. మైక్ పెట్టండి నేను. నిత్య నమ్మకమునకు,
నిత్య నమ్మకమునకు
నిత్య నమ్మకమునకు
నిత్య నమ్మకమునకు
శాశ్వతమైన ప్రేమకు సూచనగా ఈ యొక్క వెడ్డింగ్ రింగును ప్రభు అయిన యేసయ్య నామములో
శాశ్వతమైన ప్రేమకు సూచనగా ఈ యొక్క వెడ్డింగ్ రింగ్ను ప్రభు అయిన యేసయ్య నామములో నీకు ధరింపజేయుచున్నాను.
నీకు ధరింపజేయుచున్నాను.
చప్పట్లు కొట్టండి. అలా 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 పెట్టండి. అలా చూడండి. ఈ చేయి కూడా. నిత్య నమ్మకమునకు
నిత్య నమ్మకమునకును శాశ్వతమైన ప్రేమకును సూచనగా ఈ యొక్క వెడ్డింగ్ రింగ్ను
శాశ్వతమైన ప్రేమకు సూచనగా ఈ యొక్క వెడ్డింగ్ రింగును అంకితను నీకు ప్రభు అయిన యేసయ్య పరిశుద్ధ నామములో ధరింపజేయుచున్నాను.
అంకితను నీకు ప్రభు అయిన యేసయ్య పరిశుద్ధ నామములో ధరింపచేయుచున్నాను.
చప్పట్లు కొడదాం అందరూ. అటు చూడండి, నన్ను అటు చూడండి. వన్ అమ్మ ఒకసారి ఒకసారి అలా. I request Doctor Paul Dinakaran గారు to come and bless this, uh, what we call it, thali, and give it to the bridegroom so he could tie it to the bride. Please come.
Father, let this sign be a symbol, be a blessing, even as Ankit adorns Shrestha with this thali. Lord, unite them with yourself supernaturally and blend their hearts forever. In the name of Jesus. Amen.
Amen. Thank you, sir. Stay here until he ties. Stay here until he ties. తీసుకున్నాను.
ఓకే. నిత్య నమ్మకమునకు కటు శాశ్వతమైన
నిత్య నమ్మకమునకు శాశ్వతమైన ప్రేమ సూచనగా ఈ వివాహ సూత్రమును నీకు ధరింపచేయుచున్నాను.
ప్రేమకు సూచనగా ఈ వివాహ సూత్రమును నీకు ధరింపజేయుచున్నాను. పాస్టర్ శామ్యూల్ కర్మోజి గారు, అలాగనే పాస్టమ్ గారు, అలాగనే బిషప్ జ్యోతి కుమార్ రెడ్డి గారు, డాక్టర్ శాంతి గారు దగ్గరుండి పెండ్లి కుమారుని చేత పెండ్లి కుమార్తె చేత దండలు తల్లిదండ్రులు దగ్గరుండి మార్పించాలని కోరుతున్నాం. సంతోషంగా పైకి రండి. అలాగనే రిజిస్ట్రేషన్ జరుగుతుంది ఇప్పుడు. పెండ్లి కుమారుని తరపున ఒక సాక్షి సంతకం, పెండ్లి కుమార్తె తరపున ఒక సాక్షి సంతకం కావాలి. వారిని వేదిక మీదకి తల్లిదండ్రులు పిలవాలని మనవి చేస్తూ ఉన్నాను. తల్లిదండ్రులు దగ్గరుండి దండలు ఎక్స్చేంజ్ చేయించాల్సిందిగా మనవి చేస్తాం. ఎవరు ముందేస్తారు? Who wants to garland first? Okay, చప్పట్లు కొడదాం అందరూ, చప్పట్లు కొడదాం.
Thank you. పెండ్లి కుమారుడు, పెండ్లి కుమార్తె. Thank you నాయన, thank you. పెండ్లి కుమారుడు, పెండ్లి కుమార్తె, they are exchanging Bibles as gifts. భూలోకంలో ఎవరికైనా ఇవ్వగలిగిన అతి శ్రేష్టమైన బహుమానం ఏదైనా ఉంది అని అంటే దేవుని గ్రంథం ఒకటే, పరిశుద్ధ బైబిల్ ఒకటే. దానిని పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తెకు, అలాగనే పెండ్లి కుమార్తె పెండ్లి కుమారునికి బహుకరించుకోవడం అంటే అది ఒక అద్భుతమైన, దీవెనకరమైన, సంతోషకరమైన విషయం అని చెప్పడానికి దేవుని దాసునిగా నేను సంతోషిస్తూ ఉన్నాను. చప్పట్లు కొట్టి మనం అభినందనలు తెలియచేద్దాం. Go ahead. ఇప్పుడు మీరు కూర్చోండి, మీరు రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలి. Come up. Okay okay అమ్మ దగ్గరకు ఉండండి, మీరు కూడా దగ్గరకు ఉండండి, దగ్గరకు ఉండండి. మోజెస్, పెండ్లి కుమార్తె తరపున బ్రదర్ ప్రభాకర్ గారు సాక్షి సంతకం. అలాగనే కూర్చోండి అన్న, you can say please. పెండ్లి కుమారుని తరపున, పెండ్లి కుమార్తె తరపున.